I P L twenty twenty five సీజన్లో సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్లో ఘోర ఓటమిని ఎదుర్కొన్న పంజాబ్ జట్టు తన తదుపరి మ్యాచ్ను కేకేఆర్తో ముల్లాన్పూర్ వేదికగా ఏప్రిల్ పదిహేనవ తేదీన ఆడబోతుంటే ఈ మ్యాచ్కు ముందు పంజాబ్ జట్టుకు భారీ షాక్ తగిలింది. ఆ జట్టు కీలక బౌలర్ అయిన Lockie Ferguson I P L twenty twenty five మిగతా మ్యాచ్లకైతే దూరమైనట్లు సమాచారం. కేకేఆర్తో మ్యాచ్కు ముందు Punjab Kings fast bowling coach అయిన జేమ్స్ హోప్స్ కూడా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేశాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, లక్కీ ఫెర్గూసన్ సన్ రైజర్స్తో మ్యాచ్ ఆడుతూ గాయపడ్డాడు. టోర్నమెంట్ ముగిసే సమయానికి అతను తిరిగి జట్లో తీసుకోవడం చాలా కష్టంగానే కనిపిస్తుంది. దాంతో మిగిలిన మ్యాచ్కు అయితే అతను దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అతను కామెంట్ చేశాడు. ఇక ఉప్పల్ వేదికగా సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్లో లక్కీ ఫెర్గూసన్ కేవలం రెండు బాల్స్ మాత్రమే వేసి మైదానాన్ని అయితే వీడాడు. దీంతో కీలకమైన ఫాస్ట్ బౌలర్ దూరం అవడంతో పంజాబ్ జట్టుకు భారీ షాక్ అయితే తగలబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.